Welcome to TimesNewstelugu. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోచంపల్లి చిన్నయ్య ప్రచారంలో పాల్గొని గ్రామ ప్రజలకు గ్రామ అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు.
భూపత్పూర్ గ్రామ సర్పంచ్ ఇక పోటీ చేసిన అభ్యర్థిగా ప్రస్తుతానికి ఇప్పుడు మేము ఏమనుకుంటున్నామంటే భూపత్పూర్ పోచమ్మ గుడికి నాలుగు గుంటల జాగా కూడా కొనిస్తా అని హామీ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే సహకారంతో. అట్లా కూడా కుర్మ వాడకు బీరయ్య గుడికి కావాలంటే కుర్మలు కోరికన కోరిన కోరికకు గుంటన్నర జాగా వాళ్ళే అడిగారు, ఇస్తా అని కూడా చెప్పినాం. అయితే మురికాలు గూడిపేరు మాజీ సర్పంచ్ గారు ఇంతకుముందు నానా ఇబ్బందులు పడతారు వాళ్ళు. అయితే ఇబ్బంది పడితే తర్వాత నేను గెలిస్తే ఒక రెండు మూడు నెలలనే ఎమ్మెల్యే సహకారంతో చేపిస్తాను కూడా చెప్పినాం.
ఇంకా ఎలాంటి అస ఎలాంటి చెప్తారు సమస్యలు చెప్తారు ప్రజలు మీకు ఎలాంటి సమస్యలు చెప్తారు?
పింఛన్లు కూడా కొన్ని ఉన్నాయి. ఆ పింఛను కూడా ఎమ్మెల్యే సహకారంతో ఇప్పి ఇప్పిద్దామని చెప్ చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాం అవి కూడా.
ఇంకా ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
ప్రధాన సమస్యలు డంపింగ్ అది మశాన వాటికైతే ఊరు పక్కకి కట్టిర్రు అది అప్పుడు సర్పంచులు. అది అది ఇబ్బందికరం. ఒక్కరు కూడా మశాన వాటికలో కాలేలే, చేయలే. అది మశాన వాటికి అట్టిగానే డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినాయి. ఊరు పక్కనే ఉన్నది అది. అది అందరికి కూడా తెలుసు, ఊరు వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంది. ఫస్ట్
మీరు సర్పంచ్గా గెలిస్తే ఏం ప- ఏం ఏం పనులు చేస్తారు మీరు?
ఎమ్మెల్యే సహకారంతో రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ ఏదైనా చేయించే బాధ్యత మాది. నా కొన్ని నాకు కూడా అభివృద్ధి పనులు ఇంతకుముందు కూడా చేసిన నేను. గవర్నమెంట్ ఈజీఎస్లో కూడా నాలుగు బావిలు తవ్వేయడం జరిగింది ఊరికి ఇంతకుముందు. ప్రజెంట్ నేను ఈ పార్టీ ఖాళీగా ఉన్నప్పుడు విజయరామారావు సహకారంతో ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆ సహకారంతో నాలుగు గవర్నమెంట్ బావిలు ఈజీఎస్లో తవ్వేయడం జరిగింది. ఒకరికి రెండు లక్షలు ఇరవై వేలు వచ్చినాయి, ఒకళ్ళకు లక్ష ఎనభై వేలు వచ్చినాయి, ఇద్దరికి లక్ష లక్ష వచ్చినాయి. వాళ్ళు వాళ్ళు ఎవరు అంటే ఇరమల్ల బీరే వీరమల్ల రాజయ్య వాళ్ళకు రెండు లక్షల ఇరవై వేలు వచ్చినాయి. సన్న ప్రయామల్ల ఆయన. అయితే ఇరమల్ల రాజయ్య సన్న వాళ్ళ డాడీ పేరు నాకు అంత తెలియదు కానీ అయితే ఆ రాజయ్య వాళ్ళు వాళ్ళకు కూడా లక్ష రూపాయలు వచ్చినాయి. వెనువెంక హనుమంతు వాళ్ళకు కూడా లక్ష వచ్చినాయి. ఇంకా కవ్వంపల్లి ఓదయ్య నరసమ్మ వాళ్ళకు లక్ష ఎనభై వేలు ఇప్పించడం జరిగింది. నేను అట్టిగా ఏ పదవి లేకున్నా అప్పుడు ఇప్పించడం జరిగింది. నేను వార్డు నెంబర్ ఉన్నప్పుడు కూడా మా జాగా అనేది నూట పదకొండు సర్వే నెంబర్లో దాన్ని అప్పుడు అడవి శాఖ మంత్రి బిరుదు రాయమల్లన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే సహకారంతో హైదరాబాద్ కూడా పోయినాం. పోయి రా రామకృష్ణరావు అప్పుడు మంత్రిగా ఉండేది, ప అది ఫారెస్ట్ ల్యాండ్ మంత్రిగా ఆయన ముందుకు తీసుకుపోయి మా మాజీ సర్పంచ్ వెంకట సర్పంచ్ మా భర్త వెంకటయ్య పాపం కా చనిపోయింది కాబట్టి చాలా మంచి వ్యక్తి ఉండే. మేమిద్దరం అట్లనే చెక్ పవర్ వార్డు నెంబర్ అప్పుడు ఇవన్నీ తీసుకుపోయి అక్కడికి దృష్టికి తీసుకుపోయి పద్దెనిమిది ఎకరాల జాగా తీసినాం. డెబ్బై స్కూల్ కట్టినాం. ఇక్కడ నానా ఇబ్బందులు అవుతున్నాయని, ఇక్కడ స్కూల్ నుంచి అక్కడ రోడ్డుకు ఇబ్బంది అవుతుందని అక్కడ డిపిఎస్ స్కూల్ కూడా కట్టించినాం అప్పుడు మే మేమే. ఇప్పుడు అప్పుడు చేసిన పనులు ఇవి. పద్దెనిమిది అప్పుడు డెబ్బై ప్లాట్లు పెట్టినాం లేని బీద వాళ్ళకు. డెబ్బై ప్లాట్లు పెట్టి అరవై నాలుగు అరవై ఆరు మందికి ఇచ్చినాం. నాలుగు ప్లాట్లు ఆట స్థలానికి ఇచ్చినాం. ఇప్పుడు ప్రస్తుతానికి అది ఫంక్షన్ హాల్కు ఉపయోగపడుతుంది. ఫంక్షన్ హాల్ కట్టడం జరిగింది. అది ఇప్పుడు ఫంక్షన్ హాల్ కట్టి ముందర కూడా ఎమ్మెల్యే గారు నిన్న ప్రజెంటేషన్ ఏం ఇచ్చారంటే వాళ్ళు ముందట కొంచెం రేకులు వేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు తీసుకొచ్చారు మా కాలనీ వాసులు. ఎమ్మెల్యే కూడా దానికి ఎంతో కొంత సహకారం చేస్తామని కూడా చెప్పిండు.
ఇప్పుడు మీకు గుర్తు వచ్చింది.
నాది కత్తెర గుర్తు వచ్చింది. ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు కూడా అభివృద్ధి జరుగుతుంది ఎమ్మెల్యే సహకారంతో. నన్ను గెలిపిస్తే, కత్తెర గుర్తు ఓటేసి గెలిపిస్తే అన్ని అభివృద్ధులు నేను కూడా ఊరోళ్ళు అందరు కూడా తెలుసు ఎటువంటి వ్యక్తి అని కూడా. ఆ మంచి వ్యక్తి అయితేనే ఓటేయండి, లేకపోతే ఇయ్యకూరి కూడా. ఎవరి దగ్గర రూపాయి ఆశించినా, ఎవరి దగ్గర లంచం తీసుకున్నా అట్లా అయితే నాకు ఓటు కూడా అవసరం లేదు. మంచి వ్యక్తిని చూసే వెయ్యిర్రి.
అనగా పోచంపల్లి చిన్నయ్య సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళ కొడుకు పోచంపల్లి చిన్నయ్య గారి అరుణ్ని మాట్లాడుతున్నాను నేను. మా భూపత్పూర్కి ఇప్పటికీ శ్మశాన ఊరు ఇల్లు స్కూల్ దగ్గర కానీ ఇండ్ల దగ్గర కట్టారు. ఇప్పటికి పది పదిహేను లక్షలు ఖర్చు పెట్టారు. ఇప్పటి వరకు ఒకరు చనిపోయిన వాళ్ళు కూడా దానిలో ఇప్పటి వరకు ఎవరిని పెట్టలేరు. మళ్ళీ అంతేకాదు, ప్రైమరీ స్కూల్ వెనకనే డంపింగ్ డంపింగ్ యార్డ్ కట్టారు. డంపింగ్ యార్డ్లో చెత్త తీసేసి ఆ చెత్త వేస్తలేరు. ఇప్పటివరకు ఒక గంప చెత్త కూడా వేయలేరు. ఆ చెత్త తీసుకేసి క్వారీ దగ్గర ఒక రెండు కిలోమీటర్ల దూరం తీసి క్వారీ ఉంటుంది, ఆ క్వారీలో వేసి మంట పెడుతున్నారు. మరి అంతేకాదు, కొనగాలు కేంద్రం మేము కట్టించాం, దాన్ని కూలగొట్టిపించారు అక్రమంగా. మరి అంతేకాదు, మా మా మాజీ సర్పంచులు ఇప్పటివరకు డ్రైనేజీలు ఉంటే డ్రైనేజీలు మొత్తం కూలగొట్టారు. మా నాన్న గెలిస్తే ఆ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కార్డులు కానీ, ఇంకా వారికి ఏ ఏ విధంగా సహాయపడతాడని నేను ముందుగా నేను మాటిస్తున్నాను. మంచి వ్యక్తిగా ఈయన మంచి వ్యక్తి అని నమ్మకంతో ఉంటేనే ఓటేయండి. కత్తెర గుర్తుకేసి భూపత్పూర్ గ్రామ ప్రజలకు విన్నపం.